ముందు ఇటు నుంచి మొదలెట్టేద్దామా?
అమ్మ ఫస్ట్, అమ్మ తర్వాతే కదా కొడుకు వచ్చేది.
ఆ అమ్మతో మొదలెట్టేద్దామా? అంటే as a lady super star, as an action queen, మీరు ఎన్నో సినిమాలు, అటు సోషల్ మెసేజ్ ఇచ్చేటువంటి సినిమాలు కానీ లేకపోతే పోలీస్ ఓరియంటెడ్ సినిమాలు కానీ చాలా చేశారు. మళ్ళీ మిమ్మల్ని మేము ఒక పోలీస్ గెటప్లో చూడబోతున్నాం. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. మిమ్మల్ని మీరు ఆ పోలీస్ యూనిఫామ్లో చూసుకున్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
దీనికి ఒక్కటి చెప్తాను, ప్లీజ్ ఇంటరప్ట్ చేస్తాను అనుకోద్దు.
ప్లీజ్ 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 చెప్పండి, పర్లేదు, మనకి ఇంటర్వ్యూకి ఒక పద్ధతి పాడేం లేదు.
స్టో లేదు, ఎందుకంటే ఇది this shows the pure dedication of an actor. ఈ ఫిలింలో అమ్మ పోలీస్ క్యారెక్టర్ వేయాలి, ఆ గెటప్ వస్తుంది అన్నప్పుడు లిటరల్లీ మీరు నమ్మరు, నాకు తెలిసి ఆవిడ నాకు ఫోర్ మంత్స్ టైం కావాలి అని ప్రిపరేషన్ అన్నారు. నేనేమనుకున్నాను, అమ్మ మీకు ప్రిపరేషన్ ఏంటి, you're born talented, ఇదేంటిది అంటే she wanted to reduce weight and she literally reduce six to eight kgs.
oh
నాకు కరెక్ట్గా టెన్ అమ్మా, అంటే ఆన్ the
టెన్.
okay.
Process మనం కూడా ఒక సంవత్సరం పాటు తీసాం సినిమాని. సో
తీసే ప్రాసెస్లో కూడా కొంచెం వెయిట్ రెడ్యూస్ అయ్యి ఉంటారు.
సో లిటరలీ లైక్ ఏం తినేవారు కాదు, నాన్ వెజ్ మానేశారు. సో టు రెడ్యూస్ అంటే ఫర్ the character ఆ డ్రెస్, పోలీస్ డ్రెస్ మళ్ళీ వెయ్యే వేయాల్సి వస్తుంది కాబట్టి she wanted to be that fit.
Okay,
So దానికోసం అంత రెడ్యూస్ అవుతే నేను షాక్ అయినా. So that is the dedication that ఆవిడ చూపించింది.
ఇప్పుడు మీరు చెప్పండి.
మీరు
సో తగ్గాను, బాగా బక్కగా అయిపోయాను. కానీ బాబును డైరెక్టర్ అమ్మో ఇంత బక్కగా వద్దు, కొంచెం పెరగండి అన్నారు. సార్ మళ్ళీ కొంచెం పెరిగాను. దాన్ని మెయింటైన్ చేయడానికి మనకి సంవత్సరం ఉన్నారా సంవత్సరం సంవత్సరం పట్టింది నాకు.
సంవత్సరం సంవత్సరం అమ్మా, ఏప్రిల్ ఫిఫ్త్ స్టార్ట్ చేసాం
ఓకే,
సంవత్సరం కదా, సంవత్సరం పట్టింది.
షూటింగ్, ఏప్రిల్ ఫిఫ్త్ స్టార్ట్ చేసాం.
అంటే ఆ వెయిట్ని అలాగే
అంటే ఆ పోలీస్ క్యారెక్టర్ కాబట్టి ఫిట్గా ఉండాలి, అది షేప్ అవుట్ అయిపోతే చండాలంగా ఉంటుంది. సో ఎప్పుడైనా ఆ గెటప్లో చూస్తున్నప్పుడు కర్తవ్యం గుర్తుకొస్తుంది ఆడియన్స్కి.
కరెక్ట్ కరెక్ట్.
సో అలా చూసుకోవాలంటే నేను పర్ఫెక్ట్గా ఉండాలి. సో దానికి కొంచెం జాగ్రత్తలు తీసుకుని మెయింటైన్ చేస్తూ, అప్పుడప్పుడు ఇబ్బందులు పడుతూ, నోరు కట్టుకుంటూ, తిండి తినకుండాను. బట్ ఎనీవే సినిమా ఆ క్యారెక్టర్ చూస్తున్నప్పుడు మళ్ళీ కర్తవ్యం గుర్తుకొస్తున్నట్టే అనిపించింది. I'm happy.
మీరు కర్తవ్యం చేసినప్పుడు కూడా ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నారా?
అప్పుడు జాగ్రత్తలు లేదు, అస్సలు లేదు, శుభ్రంగా తినేసేదాన్ని because I was young.
Yeah,
ఇప్పుడు మనం పెద్దోళ్ళు అయిన తర్వాత బాడీ మనం చెప్పినట్టు వినదు, కానీ మనం చెప్పినట్టు వినేటట్టు చేయాలి, బెండ్ తీయాలి.
అవును, చేసుకోవాలి. కరెక్ట్.
అప్పుడు కేర్ తీసుకున్నారో లేదో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం కేర్ తీసుకోలేదండి ఫైట్స్ జరిగేటప్పుడు.
అంటే రిస్క్ టేకింగ్ అండ్ ఈ డేరింగ్ అనేది మీకు చిన్నప్పటి నుంచి ఉందా Vijaya Shanti గారు?
నేను కర్తవ్యం తర్వాత నుంచి నాలో తెలియని ఒక మార్పు వచ్చింది.
ఓ,
సో have to do అన్నది నాకు లోపల నుంచి చెప్తూ ఉంటుంది, చేద్దాం చేద్దాం అని. అంటే హీరోయిన్లో ఎక్కడ తక్కువ కాకూడదు కదా.
అవును అవును.
సో ఆ హీరో ఇమేజ్ వచ్చిన తర్వాత ఏదైనా కొత్తదనం కొత్తగా చేయాలి, అది కొంచెం కష్టమైనా కూడా ఇష్టంతో చేయాలి అన్న దీంతో చేసేదాన్ని నేను.
సూపర్ అండి. ఎందుకంటే హీరోలు ఎలాగో చేస్తూ ఉంటారు ఫైట్స్, కానీ ఒక హీరోయిన్ నిలబడి ఒక lady Amitabh lady super star అనిపించుకుందంటే అది మీరే.
Thank you, thank you, thank you.
super super Vijayashanti గారు. అండ్ అలాగే Kalyan Ram గారు, మీరు ఒక పక్కనేమో ఎక్స్పెరిమెంటల్ ఫిల్మ్స్ లైక్ అమిగోస్ చేస్తూ ఉంటారు, ఇంకొక పక్కన ఇలాంటివి, ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు? లైక్ you do one, ఇది ఒకటి చేద్దాం, నెక్స్ట్ ఇంకొకటి ఎక్స్పెరిమెంటల్కి వెళ్ళిపోదామని అనుకుంటారా ముందే?
లేదండి, అలా నేను I don't plan anything అండి. వచ్చే కథ నన్ను ఎక్సైట్ చేసిందా లేదా చూసుకుంటాను, చూసుకొని దాన్ని బట్టి ముందుకు వెళ్తానండి.
Okay, so it's not a planned thing to do.
అంటే నాది సింపుల్ ఫిలాసఫీ అండి, మనం అనుకుని ఏ కథ రాయించలేం. Probably you are meant to have a film, you are meant to do a film, you'll do it.
Okay.
So I believe that it's destiny where it has to be meant for you.
ఓహో, Hello, ఎవరండి వెనక నుంచి చూస్తే అనిల్ రావిపూడి గారు లాగే ఉన్నారు.
Hello hello hello
yeah,
Ma'am
hello, నా పేరు
hello
ma'am అవి మ్యామ్ మీకోసం వచ్చాను నేను.
Vijaya Shanti. అప్పుడు ఆయన ఆయన కోసం
అనిల్ గారు,
సార్ మీకోసం కూడా వచ్చాను సార్.
నా అవసరం రాలేదా అనిలు? నేను ఇప్పుడే చెప్తున్నాను అనిలు.
మీ ఒక్క నిమిషం వస్తున్నా.
అదే
మీరు ఎలాగూ మొత్తం
కొంచెం మేము డిస్కషన్ చేసుకోవాలి, తేల్చుకోవాలి
కాదు,
అలా
కొన్ని విషయాలు.
మీరు ఎలాగూ మొత్తం మీరే మాట్లాడతారు. ఒక్క నిమిషం ఆగండి బాబు, చైర్ తీసుకురా.
మీరు ఎవరిని వదలరా? వేరే వాటికి కూడా వచ్చేసి మీ ప్రమోషన్సే చేసేస్తారా?
కాదు లేదు సుమ గారు, ఇక్కడ మీరు ఒక పాయింట్ అండర్లైన్గా చేసుకోవాలి.
What is that?
నాకు ఇండస్ట్రీలో ఎంట్రీ ఇచ్చిన హీరో ఎవరు?
Kalyan Ram గారు.
సో my hero ఈవిడ లెజెండరీ యాక్ట్రెస్ Vijaya Shanti గారు, లేడీ సూపర్ స్టార్. ఆవిడకి రీ ఎంట్రీ ఇచ్చిన డైరెక్టర్ ఎవరు?
Anil Ravipudi గారు.
మరి వాళ్ళిద్దరు కలిసి ఒక సినిమా చేస్తున్నప్పుడు అది నా సినిమా అవదా?
Oh, and maximum number of shows మీతో యాంకరింగ్ చేసింది ఎవరు?
మీరు.
ఇది ఇప్పుడు కాంబినేషన్.
సో ఆ రకంగా కూడా ఇక్కడ నేను ఉండటం చాలా అవసరం కదా, అందుకని సో నాకు ఇష్టమైన మా మేడం, అలాగే నాకు ఇష్టమైన మా Kalyan Ram గారు, సో వీళ్ళ సినిమా గురించి వాళ్ళతో పాటు ఒక ఆడియన్ లాగా, not a director, ఆ సినిమా విశేషాలు తెలుసుకుందామని వచ్చాను.
Correct correct. Okay ఓకే సో అదే ఇప్పుడే అడుగుతూ ఉన్నాం Kalyan Ram గారిని, Vijaya Shanti గారిని. Vijaya Shanti గారిని మనం పోలీస్ పాత్రలు ఎన్ని చూసి మనం ఇన్స్పైర్ అయ్యాము, అలాంటిది ఆవిడ మళ్ళీ ఇందులో కనిపించబోతుందంటే అది ఒక కనువిందే. ఏప్రిల్ ఎయిటీన్త్న మనం చూడబోతున్నాము. అయితే దీని గురించి ఆవిడ చాలా జాగ్రత్తలు తీసుకున్నారని విన్నాం. ఆవిడ నాన్ వెజిటేరియన్ కూడా మానేశారంట. మీరు ఇలాంటివి ఏమైనా చేస్తారా మీ సినిమా షూటింగ్స్లో?
అంటే ఆయన కెమెరా ముందు కనిపించరు కదండి, కెమెరా వెనక కదా,
లేదు,
అంటే
అది మాకు టార్చరు. కాదు కాదు, అది మాకు మమ్మల్ని తగ్గమంటారు. సార్ మీరు కొంచెం అది అక్కడ చిన్న చిన్న మీరు టచ్ చేసుకున్నాడు పొట్ట కనిపించింది కొంచెం, మాకు టార్చర్ అవి.
నేను
ఆయన ఏముంది, ఆయన బాగానేదంటాడు హ్యాపీ కూర్చొని బయ వెనక.
ఈ మధ్యకాలంలో ఆయన కూడా మొత్తం తెర ముందే ఉంటున్నారు కదండి, ఆయన తెర వెనకాల ఎక్కడ ఉంటున్నాడు?
అంటే మేడం చాలా భక్తి ఎక్కువ Vijaya Shanti గారికి. సో ఆవిడ కొన్ని ప్రిన్సిపల్స్ ఫాలో అవుతారు. అండ్ కళ్యాణ్ గారు అంటే డైట్ కొన్నిసార్లు ఆయన కొన్ని ఫాలో అవ్వాలి తప్పదు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటంటే, నేను సినిమా చేసేటప్పుడు మ్యాక్సిమం అంటే తిరుపతి వెళ్ళే రోజు, గుడికి వెళ్ళే రోజు పొద్దున ఒక మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు తప్ప నో ఫుడ్ కంట్రోల్స్.
ఓకే,
కాకపోతే నా సినిమా హిట్ అవ్వాలని చెప్పి మన తమ్మిరాజు గారు, ఈ కెమెరామెన్స్ వీళ్ళు వ్రతం పాటిస్తూ ఉంటారు.
అంటే మీరు చేయకుండా వేరే వాళ్ళతో చేయిస్తూ ఉంటారు.
ఎవరు చేసిన వ్రతమేగా.
అబ్బా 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 అబ్బా,
మళ్ళీ ఫుడ్ బాగా ప్రేమతో తింటాడు ఈయన.
అవునా?
నేను సర్లే నీకు ఎవరు చూసాను, అసలు ముందు మన ఇంటి నుంచి క్యారేజ్ వస్తుందంటే హ్యాపీ కూర్చుని తింటాడు ఆయన.
ఓకే, కాదు మీరు ఈ సినిమా విషయంలోనైనా ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు, లేకపోతే ప్రతి సినిమా విషయంలోనూ ఇలా ఏదైనా ఒకటి మానేయటం కానీ?
ఇష్టం ఆయనకి, అంత ఇష్టం. ప్రతి సినిమా విషయం అంటే సరిలేరు నీకెవరికి జాగ్రత్త తీసుకోవాల్సింది తీసుకున్నాను. ఈ సినిమా కొంచెం ఎక్కువ తీసుకున్నాను నేను, పోలీస్ కాబట్టి క్యారెక్టర్ కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకున్నాను నేను.
ఓకే,
మీరేం పని అర్జున్ వైజయంతి సినిమా ఇంటర్వ్యూ కాదు ఇది.
ఇది అంటే అర్జున్ వైజే అంటే కొంచెం మేము కూడా తెలుసుకుందామని.
అయ్యే మీరు వంటలు ప్రోటీన్లు ఏంటిది దానికి వేరే పర్సనల్గా మేడం క్యారవాన్లోకి వెళ్తే మేడం చెప్తారు.
పర్సనల్గా మేడం దొరకరు కదా మనకి.
నేనేదో ఎగ్జైటెడ్గా ఇంటర్వ్యూ చేస్తారని వస్తే మీరు ప్రోటీన్స్ అలాగా తెలియదండి.
ఇది ఇంటర్వ్యూలో ఒక భాగమేనండి. మీరు ఏమనుకుంటున్నారు, మేము ఇంటర్వ్యూ వంకతో సినిమాకి సంబంధించిన క్వశ్చన్స్ ఓన్లీ ట్వంటీ పర్సెంట్, మిగిలింది ఎయిటీ పర్సెంట్ పర్సనల్ లాగేస్తూ ఉంటాం అనమాట.
ఓకే అయితే ఓకే, ఇప్పుడు అలా నడుస్తుందా? సారీ అండి, ఓకే నాకే తెలియలేదు చూసారా,
ఇప్పుడు అలా నడుస్తుంది ట్రెండ్. మీ ట్రెండ్ గురించి మీకు తెలియకపోవడం ఏంటండి, ట్రెండ్కే ట్రెండ్ సెటర్ మీరు.
అదే కొత్త విషయం తెలుసుకున్నా.
కళ్యాణ్ రామ్ గారు, ప్రదీప్ గారు మీకు వచ్చి స్టోరీ చెప్పినప్పుడు దీంట్లో పటాస్ షేడ్స్ ఏమైనా కనిపిస్తాయా అనే ఫీల్ కలిగిందా మీకు? Because police police మీరు ఇందులో పోలీస్గా కనిపించట్లేదా అసలు మాకు?
లేదు కదండి,
కానీ ఆవిడ ఆశయం అది కదండి.
ఆశ ఉండొచ్చండి, బట్ ఏం జరుగుతుందో సినిమాలో చూడాలి కదా.
కథ అన్నీ చెప్పేస్తా
అయ్యో
కాదు మెల్లగా మెల్లగా ట్వంటీ పర్సెంట్లో కథ కూడా లాగేద్దామని డిసైడ్ అయిపోయారా మీరు?
లాగేస్తామా, నువ్వు కథ అంతా చెప్పేమంటున్నావు నువ్వు.
కాదు అనిల్ గారు, మీకేమైనా ఈ కథ గురించి కొన్ని డీటెయిల్స్?
అస్సలు తెలియదు, నేను జస్ట్ ఒక ట్రైలర్ చూశాను అంతే.
ఓకే,
సో అది కూడా ఇందాక కళ్యాణ్ గారు వ్యాన్లో చూపించారు. నాకు ట్రైలర్ చూసాక అర్థమైందంటే, అంటే నేను సి Vijaya Shanti గారు అంటే నేను కర్తవ్యం అనే సినిమా నైంటీ నైంటీ అనుకుంటా కదా, నైన్టీన్ నైంటీలో. సో అప్పుడు నేను ఏ సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను, సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. సో అయితే
నేను కూడా అంతే
ఏ నిజమా?
అప్పుడు మీరు ఇప్పుడు నైంటీలో ఎంతండి మీరు?
Same. Yeah,
నైన్టీలో సిక్స్
నేను సిక్స్ అండ్ హాఫ్ క్లాస్ చదువుతున్నాను. నేను
ఓ
Six and half
six
okay, మొత్తం కట్ అయిపోయింది నాకు ఇక్కడ నరం కట్ అయిపోయింది.
half year అయిపోయింది అప్పటికి.
అదే
సరే ఓకే. సో నేను ఆ సినిమాకి నాకు గుర్తు. సో ఆవిడ అంటే ఒక హీరోయిన్ ఒక పోలీస్ ఆఫీసర్గా ఒక యాక్షన్ ఫైట్లు చేసి, అది ట్రెండ్ సెట్టింగ్ ఫిల్మ్. అప్పుడు ఒక కిరణ్ బేడి గారు అని ఒక పవర్ఫుల్ లేడీ ఆఫీసర్ ఉంటారని మనకు తెలుసు, వార్తలో చూసాం.
అవును అవును.
బట్ Vijaya Shanti గారు ఆ పాత్ర చేశాక ఒక నిజంగా ఒక ఉమెన్ సెంట్రిక్ ఫిల్మ్స్కి that is the first. అంటే అంతకుముందు ఆవిడ ప్రతిఘటన అవి చేసినప్పటికీ ఫుల్ లెంత్ యాక్షన్ చేసిన ఫిల్మ్ అది. ఒక ఎక్స్ట్రా చైర్ చేస్తారు కదా హౌస్ఫుల్ అయ్యాక, ఇనప కుర్చీలు ఉండేవి. నేను ఆ ఇనప కుర్చీలు వేస్తే ఒక ఇద్దరు ఇరుక్కొని కూర్చొని చూసాం ఆ ఫిల్మ్. నేను అసలు ప్యాక్డ్, అంటే అప్పుడున్న లీడింగ్ స్టార్స్కి ఎలాంటి ఓపెనింగ్స్ వస్తాయో అంతే ఈక్వల్ ఓపెనింగ్స్ వచ్చిన ఫిల్మ్ అది కర్తవ్యం కర్తవ్యం. సో మైండ్ బ్లోయింగ్, అందరూ షాక్ అయిపోయి ఆ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో మనకు తెలుసు. నేను ట్రైలర్ చూశాక ఒక షాట్లో మళ్ళీ ఆవిడ యూనిఫామ్లో వెపన్ ఇలా పట్టుకుని ఏదో ఫైట్ చేసి షాక్ అయిపోయాను నేను. సో ఆల్మోస్ట్ మళ్ళీ ఆ వైబ్స్ వచ్చినాయి. సో అదే అంటున్నాను కదా మేడం, అంత జాగ్రత్తలు తీసుకొని మళ్ళీ యూనిఫామ్ వేస్తే మళ్ళీ చూసిన వాళ్ళు అంటే ఇప్పుడు ఈ యూనిఫామ్ ఇప్పుడు వేసి చేయగలరా అనే డౌట్ రాకుండా మళ్ళీ తను తను ఫిట్గా మార్చుకొని చేసిన ఆ నిజంగా డిసిప్లిన్కి హ్యాట్స్ ఆఫ్ మేము. నిజంగా నేను షాక్ అయిపోయాను రెండు మూడు షార్ట్స్. ఇంకా కళ్యాణ్ గారు, సో నేను పటాస్ వర్క్ చేశాను ఆయనతోటి. సో మీరు అన్నట్టు నాకు డౌట్ ఉంది, ఆయన పోలీసా కాదా, యూనిఫామ్ ఎందుకు వేశారు, యూనిఫామ్ ఎందుకు వేయలేదు, అదే తెలియట్లా.
ఆవిడేమో ఆశయం అంటున్నారు.
సో ఆ కన్ఫ్యూజన్ అయితే ఉంది, కథ అర్థం కాలేదు. బట్ త్రూ అవుట్ ఒక ఇంటెన్స్ ఉంది ఇద్దరి పాత్రల్లో. ఒక తల్లిగా Vijay Shanthi గారు, కొడుగ్గా Kalyan Ram గారు, ఇద్దరి మధ్య ఉన్న క్లాష్ ఏంటి, ఇద్దరి మధ్య ఉన్న అనుబంధం ఏంటి, సో ఒకరి కోసం ఒకళ్ళు అనేది ఆ ఇద్దరి పాత్రల తాలూకు ఇంటెన్స్ అయితే త్రూ అవుట్ ట్రైలర్లో మెయింటైన్ అయింది. Very excited to watch April eighteen cinema. నేనైతే ఆయన ఆల్మోస్ట్ అన్ని సినిమాలు చూస్తాను నేను, ఇది నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, నాకు అనిపించింది ట్రైలర్ చూశాక.